అందరికి జై సేవాలాల్. Telangana ప్రజలారా, ఈ Telangana ద్రోహి కల్వకుంట్ల తారక రామారావు అలియాస్ టిల్లు మాటలు ఒక్కసారి వినండి.
అవసరమైతే అరెస్ట్ కూడా చేస్తారు కావచ్చు. కానీ ఒకటి పక్కా, Telangana కోసం గతంలోనే జైలుకు పోయి వచ్చిన వాళ్ళం, భయపడేది లేదు. ఒకసారి కాదు, వంద సార్లు అయినా జైలుకు పోతాం.
ఏంది టిల్లు, సిఐడి విచారణకు పిలిస్తే వంద సార్లైనా పోతావా? Telangana గురించి ప్రశ్నిస్తావా? సిగ్గున్నదా నీకు? Telangana ప్రజలు నిన్ను ప్రశ్నిస్తా ఉన్నారు, లక్షల కోట్లు ఏ విధంగా స్కామ్ చేసిర్రు మీరు అని చెప్పేసి. ఒక దొంగ పదివేలు ఇరవై వేలు దొంగతనం చేస్తే లా అండ్ ఆర్డర్ ప్రకారం నాలుగు పీకి వాడిని జైల్లో పంపిస్తాము. ఈ కల్వకుంట్ల ఫ్యామిలీ లక్షల కోట్లు దోసుకున్నది. ఏంటిది, నువ్వు జైలుకు పోయినావా గతంలో? సిగ్గుందా? ఒక ఫోటో చూపిస్తావా? Telangana ఉద్యమంలో నువ్వు జైలుకు పోయినప్పుడు, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ కింద ఉన్న చేపలు, చిన్న చిన్న చేపలే వందల కోట్ల స్కాములు చేస్తే వీళ్ళు ఎన్ని వేల లక్షల కోట్లు స్కామ్ చేసిరో ఒకసారి ఆలోచించండి Telangana ప్రజలారా. జై సేవలాల్.